నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఫిలిప్పీన్ మహిళ సంఘటన జరిగిన విషయం అందరికీ తెలిసిందే. సబాసలం ప్రాంతంలో తాను పనిచేస్తూ ఉన్న ఇంట్లో తన యొక్క యజమాని చిన్నారిని చంపిన విషయం అందరికీ తెలిసిందే. దీని గురించి కువైట్ సమాజం ఎవరైతే ఉన్నారో కువైటీ ప్రజలు భిన్నంగా స్పందిస్తూ ఉన్నారు. వాళ్ళ యొక్క అభిప్రాయాలను సోషల్ మీడియా వేదికగా తెలుపుతూ ఉన్నారు. అలాగే ఒక కువైటీ పౌరుడు మాట్లాడుతూ, మీ ఇంట్లో పనిచేస్తూ ఉన్న గృహ కార్మికులు ఎవరైతే ఉన్నారో వారితో ప్రేమగా ఉండండి. అలాగే ముఖ్యమైన విషయం ఏంటంటే, వాళ్ళు 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు పనిచేసిన తర్వాత మేము ఇంటికి వెళతామంటే కానీ వెంటనే టికెట్ తీసి ప్రేమగా వాళ్లకు వస్తువులు కొనిపించి జాగ్రత్తగా వారిని ఎయిర్పోర్ట్లో దింపితే కానీ, మనం ప్రేమగా చూసుకుంటే వాళ్ళు కూడా మన పట్ల ప్రేమగా ఉంటారని చెప్పేసి, మనం క్రూరంగా వాళ్ళను తిడుతూ కొడుతూ జీతాలు ఇవ్వకుండా అలాగే వారిని హింసిస్తే కానీ వాళ్ళు కూడా కొంత స్థాయి వరకు సహనంగా ఉంటారు. ఆ సహనాన్ని కోల్పోయిన తర్వాత ఇటువంటి సంఘటనలు జరుగుతాయని చెప్పేసి ఆ యొక్క కువైటీ పౌరుడు తెలియజేశాడు. మీ ఇంట్లో పనిచేస్తూ ఉన్న ఎవరైతే గృహ కార్మికులు ఉన్నారో, డ్రైవర్ కావచ్చు, ఇంట్లో పనిచేసే మహిళ కావచ్చు, దివానియాలో పనిచేసేవారు కావచ్చు, మిమ్మల్ని నమ్ముకొని అయితే బ్రతుకుతూ ఉన్నారు. అలాగే వాళ్ళ యొక్క కష్టాల గురించి తెలుసుకోండి. వాళ్ళకేమైనా ఆర్థిక సహాయం కావాలంటే ఆర్థిక సహాయం చేయండి. మన ఇంట్లో కుటుంబ సభ్యుడిలాగా మనం ఎప్పుడైతే వాళ్ళను స్వీకరిస్తామో వాళ్ళు కూడా ఇది కూడా మన ఇల్లేరా, మనం కూడా ఇంకా బాగా పనిచేయాలని చెప్పేసి మన ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల పైన ప్రేమ కురిపిస్తారని చెప్పేసి నేను చాలా ఇళ్లలో చూశాను. వాళ్ళు ఏదైనా పని చేసినప్పుడు మనం ఒక దినారు ఇస్తే కానీ ఎంతో సంతోషంగా ఫీల్ అవుతారని చెప్పేసి, అలా కాకుండా వారి చేత ఎక్కువ పని చేయించుకుని వాళ్ళని హింసకు గురి చేస్తూ ఉంటే కానీ వాళ్ళు మానసికంగా మెంటల్గా మనం చూసుకుంటే చాలా డిస్టర్బ్ అవుతూ ఉన్నారు. డిస్టర్బ్ అయినప్పుడు వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారో కూడా తెలియకపోవడంతో ఇటువంటి దారుణాలు జరుగుతూ ఉన్నాయని చెప్పేసి కువైట్ సమాజం గ్రహించి వాళ్ళ యొక్క కుటుంబానికి నేను భరోసాగా ఉన్నాను, నీకు ఏ సమస్య వచ్చినా సరే నేను ఉన్నాను. కువైట్ ఇంట్లో పనిచేసేటప్పుడు ఆ యొక్క కువైట్ ఇంట్లో పనిచేసే గృహ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు భరోసా ఇవ్వవలసిన బాధ్యత మన పైన ఉంది. ఆ యొక్క భరోసా ఇవ్వకపోవడంతోనే ఇటువంటివి జరుగుతూ ఉన్నాయని చెప్పి తెలుపుతూ ఉన్నారు. అలాగే ఆయన చేసిన వ్యాఖ్యల పైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.